Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ జొన్న దోశ. ఇలాగ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఈ ప్రాసెస్లో చేశారంటే జొన్న దోశలు ఎంతో టేస్టీగాను అలాగే క్రిస్పీగాను కూడా ఉంటాయండి. చాలా రుచిగా ఉంటాయి. అలాగే ఇక్కడ నేను అప్పటికప్పుడు చట్నీని కూడా రెడీ చేసుకున్నానండి. ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటాయి ఈ జొన్న దోశలు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే జొన్నలతోటి మనం ఇలాగా దోశ వేసుకుంటే మరింత టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దానిలోకి బిగ్ సైజు ఒక 1 గ్లాస్ వరకు కూడా జొన్నలను తీసుకున్నానండి. తీసుకుని దానిలోకి వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం ఇలాగ చేతితోటి కలుపుకుంటూ ఒక 3 టైమ్స్ వరకు కూడా మనం శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఇలాగ వాష్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకుని మనం నానబెట్టేసుకుందామండి. 7 అవర్స్ వరకు కూడా మనం నానబెట్టేసుకుందాము. అలాగే ఇంకొక బౌల్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు కూడా మినపప్పుని, పొట్టు మినపప్పుని యాడ్ చేస్తున్నానండి. అలాగే ఒక పావు గ్లాస్ వరకు కూడా రైస్, అలాగే కొన్ని మెంతులను కూడా వేసుకుని ఒకసారి ఇలాగ కలిపేసి వీటిని కూడా ఒక 2-3 టైమ్స్ వరకు కూడా వాష్ చేసుకుని ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకుని మనం నానబెట్టేసుకోవాలండి. ఒక 7 అవర్స్ వరకు కూడా ఈ మినపప్పు అలాగే జొన్నలు కూడా నానాలి. చక్కగా మనకు 7 అవర్స్ తర్వాత చూసుకున్నామంటే మనకు మినపప్పు, రైస్ ఇవన్నీ ఉన్నాయి కదా, చక్కగా నానిపోయిందండి. అలాగే మనకి ఇక్కడ జొన్నలు కూడా నానిపోయాయి. వీటిని మనం మరొకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఒక 3-4 టైమ్స్ వరకు వాష్ చేసుకుందాము. ఇక్కడ మినపప్పు అయితే మాత్రం మనకు పొట్టు పూర్తిగా పోవాల్సిన అవసరం లేదండి. ఒక 3 టైమ్స్ వరకు వాష్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ముందుగా జొన్నలు వేస్తున్నానండి. అలాగే రైస్ మినపప్పు కలిపేసి ఉన్నాయి కదా, సో ఇంకా ఇప్పుడు అవి కూడా వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని మనం ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందాము. ముందుగా ఒక హాఫ్ వరకు వేసుకుందామండి. అలాగే ఇలాగ బ్యాటర్ రెడీ అయిపోయిన తర్వాత, దోశ బ్యాటర్ రెడీ అయిపోయిన తర్వాత రిమైనింగ్ పప్పును కూడా వేసుకుని మనం చక్కగా మొత్తం కూడా గ్రైండ్ చేసుకుని ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుని ఒక 7 అవర్స్ వరకు కూడా వదిలేయాలండి. చక్కగా 7 అవర్స్ తర్వాత చూసుకున్నామంటే మంచిగా మనకు ఫెర్మెంటేషన్ అయింది. మనకు పిండి రెడీ అయిపోయిందండి, దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఒకసారి మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి మనం కలిసేలాగా మిక్స్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. మనకు దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇక అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలను వేస్తున్నాను. ఇలాగ పల్లీలు కూడా వేసుకుని ఒకసారి మనం మిక్స్ చేసుకుందాము. ఇవి ఫ్రై అవుతుండగా వీటిలోకి ఒక 4 వరకు గ్రీన్ చిల్లీని వేసుకున్నానండి. వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని కొంచెంసేపు ఫ్రై అవనిద్దాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు కూడా కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి, పచ్చి కొబ్బరిని వేస్తున్నాను. ఇలాగ కొబ్బరి కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఫ్రై అవనిద్దాము. అలాగే దీంట్లోకి ఒక పావు కప్పు వరకు కూడా నేను పుట్నాల పప్పును వేస్తున్నానండి. ఇలాగ శనగపప్పును కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. వేసుకుని మనం ఇలాగ కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. కొంచెంసేపు చల్లారనిద్దాము. ఇవి చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకునే పల్లీలు వేసుకుని దీంట్లోకి ఒక 2-3 వరకు కూడా వెల్లుల్లి, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుందాము. సరిపడా వాటర్ వేసుకుని మనం మరొకసారి గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అయిపోయిందండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలాగ ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని మనం పల్లీలు వేయించాం కదా, ఇప్పుడు అదే ప్యాన్లోకి లైట్గా ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొంచెం మినపప్పు, అలాగే కొన్ని ఆవాలు, దీంతోపాటు ఒక 2 ఎండుమిర్చిని తుంపేసి వేసానండి. వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఈ తాలింపును మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసుకుని ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఒక 2 గరిటెల వరకు కూడా ఈ దోశ పిండిని వేసుకుందామండి. వేసుకుని దోశను రెడీ చేసుకుందాము. ఇలాగ వేసుకున్న తర్వాత పైన లైట్గా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకుని చక్కగా మనం దోశను మంచిగా రెండు వైపులా కూడా కాల్చుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకో సైడ్కు టర్న్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు దోశ రెడీ అయిపోయిందండి. రెండు వైపులా కూడా చక్కగా దోశను రోస్ట్ చేసుకోవాలండి. ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే చక్కగా మనకు ఎన్ని కావాలంటే అన్ని దోశలు ఇలాగ వేసుకుంటూ మనం చక్కగా రెండు వైపులా కూడా మంచిగా రోస్ట్ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. ఇక ఇలాగా వేసుకొని స్టవ్ ఆపేసుకుని ఇక్కడ మనకు చక్కగా దోశలు రెడీ అయిపోయాయి. అలాగే మనం చట్నీని కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ఇలాగ మనకు జొన్న దోశలు చేసుకుని తీసుకున్నారంటే ఎంతగానో యూజ్ అవుతుందండి. అలాగే ఈ జొన్న దోశలు తీసుకోవటం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.